Hi friends, this is Rakhi. Welcome back to our channel Education with Rakesh. Friends, in this వీడియోలో చాలామంది students resumes or C Vs create చేసుకోవాలనుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న డేటాని రిమూవ్ చేసేసి వీళ్ళ డేటాని యాడ్ చేసుకుంటారు, లేదా ఎంఎస్ వర్డ్స్లో రెజ్యూమ్స్ని క్రియేట్ చేసుకుంటుంటారు. ఒక మంచి డిఫరెంట్ లుక్తో రెజ్యూమ్స్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి ఆర్ సివీస్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఒక మంచి డిఫరెంట్ లుక్తో ఇవి వీటిని ఎలా క్రియేట్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ మనం రెజ్యూమ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఒక వెబ్సైట్ ద్వారా క్రియేట్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ ఏంటంటే ఫ్లో సివి. సో ఈ ఫ్లో సివి వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే ఫస్ట్ ఉన్న website Flow C V free online resume builder and resume templates. ఈ ఫస్ట్ ఉన్న వెబ్సైట్ని క్లిక్ చేసుకున్నట్లయితే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ try try for free, so try for free అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు వెబ్సైట్లోకి అనేది వెళ్ళిపోద్ది. వెబ్సైట్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది ముందు లాగిన్ అవ్వాల్సి వస్తుంది. సో అకౌంట్ ఉంటేనే ఇది ఓపెన్ అవుతుంది. లాగిన్ అంటే మీ మెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాల్సి వస్తుంది. నేను ఇక్కడ ఆల్రెడీ లాగిన్ అయ్యాను. సో నా మెయిల్ ఐడి ద్వారా నేనైతే ఓపెన్ చేసుకుంటున్నాను. మీకు లాగిన్ చేసుకున్నట్లయితే మీరైతే లాగిన్ అవ్వాల్సి వస్తుంది. Next try for free click చేసినట్లయితే ఇక్కడ నాకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావటం జరిగింది. Let's boost your career అని చెప్పేసి ఇక్కడ రెజ్యూమ్స్ అని ఉంది కదా. సో ఇక్కడ ఒక్కో మెయిల్కి వచ్చేసరికి టూ రెజ్యూమ్స్ క్రియేట్ చేసుకోవడానికి పాసిబిలిటీ అయితే అవుతుంది. ఒక్కో మెయిల్కి two resumes or two C Vs create చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. So more than resumes or more than C Vs create చేసుకోవాలనుకుంటే మీరు ఇంకో మెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఒక్క మెయిల్ ఐడికి టూనే మినిమం. సో నేను ఆల్రెడీ నేను టూ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నేను న్యూ రెజ్యూమ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే నేను మనీ అనేది పే చేయాల్సి వస్తుంది. సో ఉన్న రెజ్యూమ్ని ఎడిట్ చేసుకొని మీకు చూపిస్తాను ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటి అని. సో ఈ రెజ్యూమ్ నెంబర్ ఫోర్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇది రెజ్యూమ్ నెంబర్ ఫోర్ అంటే నేను ఫోర్ రెజ్యూమ్స్ క్రియేట్ చేశాను కాదు, నేను జస్ట్ టైటిల్ అలా పెట్టుకున్నాను రెజ్యూమ్ ఫోర్ అని. సో ఇక్కడ వచ్చినట్లయితే నా నేమ్ అనేది ఇచ్చుకున్నాను ఇక్కడ. సో ఇక్కడ నా నేమ్ అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ నా email I D, phone number, address ఇవన్నీ నేను ఇస్తే ఇక్కడ నాకు ఎంటర్ అయిపోతాయి, ఇక్కడ నాకు చూపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ నేను స్కిల్స్ ఇవ్వచ్చు, నా ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఇవ్వచ్చు. సో నెక్స్ట్ యాడ్ కాంటాక్ట్ చేసినట్టయితే profiles, education details, professional experience, skills, language, certificate, interest, projects, courses, awards, organisation, publication, references, next declaration, customs, వీటి ప్రతి ఒక్కటి మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి ఇచ్చినట్లయితే ఇక్కడ మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఈ టెంప్లెట్ మీకు నచ్చకపోతే డిఫరెంట్ డిఫరెంట్ టెంప్లెట్స్ కూడా యూజ్ చే యూజ్ చేస్తే చేసుకోవచ్చు. సో ఇక్కడ కస్టమైజ్లోకి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇది ఒక టెంప్లెట్, ఇది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక టెంప్లెట్, ఇది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక టెంప్లెట్, ఇది యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇదొక టెంప్లెట్. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ టెంప్లెట్స్ అయితే మీరు యూస్ చేసుకొని మీ మీ రెజ్యూమ్స్ are సివీస్ని అయితే మీరు క్రియేట్ అయితే చేసుకోవచ్చు. నేను ఈ టెంప్లెట్ యూస్ చేసుకొని క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ టెంప్లెట్ యూస్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ లేఅవుట్స్ వచ్చేసరికి నాకు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి నా నేమ్ టైటిల్ పడుతుంది, రైట్ సైడ్ వచ్చేసరికి నా డీటెయిల్స్ కూడా పడతాయి. సో నా డీటెయిల్స్ వచ్చేసరికి రైట్ సైడ్ వచ్చి నెక్స్ట్ నా నేమ్ లెఫ్ట్ సైడ్కి పంపించుకోవాలనుకుంటే సో ఇలాగైతే రైట్ అనేది క్లిక్ చేసినట్లయితే వెళ్ళిపోయింది, నా నేమ్ అనేది రైట్ సైడ్కి వెళ్ళిపోయింది, డీటెయిల్స్ అనేది లెఫ్ట్ సైడ్కి వచ్చేసాయి. నెక్స్ట్ లేదు నా నేమ్ టాప్లో ఉండాలనుకుంటే నేను టాప్లో కూడా పెట్టుకోవచ్చు, మెన్షన్ చేసుకోవచ్చు. సో లేఅవుట్స్లో ఇలాగ నేనైతే చేంజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ నేనైతే ఇది క్లిక్ చేసుకున్నాను, ఇలాగైతే ఇంటర్ఫేస్ వచ్చింది. నెక్స్ట్ కంటెంట్ క్లిక్ చేసినట్లయితే ఇందులో మనం ప్రతి ఒక్కటి యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ కంటెంట్లో క్లిక్ చేసినట్లయితే ఇవన్నీ యాడ్ చేసుకున్నట్లయితే మీకు అనేది ఇక్కడ చూపిస్తాయి, ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను స్కిల్స్లో టాలీ ఈఆర్పి నైన్ అని యాడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ నాకు టాలీ ఈఆర్పి నైన్ అని చూపించింది. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి ఇది నేను సేవ్ చేసుకోవాలి కాబట్టి నేను సేవ్ క్లిక్ చేశాను, ఇక టాలీ ఈఆర్పి నైన్ అనేది సేవ్ అయిపోయింది. నెక్స్ట్ నేను నా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ నా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. నెక్స్ట్ నా ఇంట్రెస్ట్ క్లిక్ నేను ఇవ్వాలనుకుంటున్నాను, క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ నా లాంగ్వేజెస్ ఇవ్వాలనుకుంటున్నాను, ఇక్కడ మన లాంగ్వేజెస్ క్లిక్ చేసినట్లయితే ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ అనేది డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ అయిపోయిన తర్వాత నేను సేవ్ కొట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి మనం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కష్టం ఏంటంటే సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసరికి సర్టిఫికెట్ న్యూగా ఒక సర్టిఫికేట్స్ అనేవి యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ సర్టిఫికేషన్ అనేవి ఇవ్వచ్చు, ఇక్కడ సర్టిఫికేషన్ అని ఇవ్వచ్చు. ఇక్కడ సర్టిఫికేషన్తో నాకైతే టైటిల్ అనేది క్రియేట్ అయింది. సో నేను సేవ్ కొట్టేసుకున్నట్లయితే ఈ సర్టిఫికేషన్తో నాకైతే టైటిల్ అనేది క్రియేట్ అయింది. సో ఈ సర్టిఫికేషన్తో నేను యాడ్ చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేషన్లో నేను ఏమైతే ఇవ్వాలనుకుంటున్నానో ఇక్కడ నేనైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ టైటిల్ దగ్గర నేనైతే ఏ సర్టిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నానో యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనమైతే క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సర్టిఫికేషన్ అనేది కస్టమ్ పక్కనే ఇందాక సర్టిఫికేషన్ అనేది లేదు, ఇప్పుడు సర్టిఫికేషన్ అనేది యాడ్ అయిపోయింది. సో ఇలాగా మనకి న్యూగా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటే కాదు, న్యూగా ఇంకేమైనా యాడ్ చేసుకోవాలన్నా కస్టమర్స్లోకి వెళ్ళి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిఫరెంట్ టెంప్లెట్స్లో అయితే మీరు రిజ్యూమ్స్ are సివీస్ని క్రియేట్ చేసుకోవచ్చు. అంతా ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క డీటెయిల్స్కి ఇక్కడ సేవ్ కొట్టుకోవాలి. సో ఇక్కడున్న ప్రతి ఒక్కటి మీరు ఇచ్చిన తర్వాత ఇక్కడ లేనివి కూడా మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను లింక్డ్ఇన్ ప్రొఫైల్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో లింక్డ్ఇన్ అని క్లిక్ చేసుకున్నాను.
ఇక్కడ లింక్డ్ఇన్ అని పడిపోయింది. సో ఇక్కడ నేను లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఇవ్వాలనుకుంటున్నాను అంటే నా యూఆర్ఎల్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ నా యూఆర్ఎల్ కాపీ పేస్ట్ చేసి నేను లింక్ క్లిక్ చేసి సేవ్ క్లిక్ చేస్తే నా యూఆర్ఎల్ అనేది, నా లింక్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో నేను నౌకరీ ప్రొఫైల్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇక్కడ నౌకరీ అని క్లిక్ చేసి నేను ఇక్కడ నా యూఆర్ఎల్ కాపీ పేస్ట్ చేసుకుంటే ఇక్కడ నాకు డిస్ప్లే అవుతుంది. సో ప్రతి ఒక్కటి ఇందులో యాడ్ అయితే చేసుకోవచ్చు. మొత్తం ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ క్లిక్ చేసినట్లయితే మన రెజ్యూమ్స్ are CVs అనేవి డౌన్లోడ్ అయిపోతాయి. సో ఇలాగైతే ఒక గుడ్ లుక్తో మనం రెజ్యూమ్స్ are సివీస్ని ఈ వెబ్సైట్లో మంచిగా మనం అయితే క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ప్రతి ఒక్కటి క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ డౌన్లోడ్ అనేది క్లిక్ చేసుకున్నట్లయితే మీ మొబైల్, మీ ల్యాప్టాప్లో మీకైతే సేవ్ అయిపోద్ది, డౌన్లోడ్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ లింక్తో ఇలాగ రిజ్యూమ్స్ అనేవి మంచిగా ఒక గుడ్ లుక్తో అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాగే మీరు ఎడిట్ చేసుకోండి. ఒక గుడ్ లుక్తో మీ రెజ్యూమ్స్ అనేవి మంచి లుక్తో అయితే వస్తాయి. ఇంకా నా తరపు నుంచి ఏమన్నా ఒక ఫైనల్ రిక్వెస్ట్ అంటే, సో మన ఛానల్ ఎవరైనా న్యూ యూజర్స్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరెన్నో లేటెస్ట్ న్యూసెస్ అండ్ ఇలాంటి తెలియని ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, thanks for watching in this video.